కవచం చేస్తున్నప్పుడు ఒక మాట అంటారు ఓం నమో భగవతే సకల తత్వ విదూరాయ సకల లోకైక కర్త్రే సకల లోకైక హర్త్రే సకల లోకైక సంహర్త్రే సకల నిశలు నా కోసం పాటుపడ్డారు దుఃఖాతురం మామానందయానందయ క్షుత్రుషాతం మామాప్యాయాప్యాయ అమృత కటాక్ష వీక్షణేన మామాలోకయాలోకయ మాం సంజీవయ సంజీవయ నరక భయాన్ భయాన్మాముధరోధర శివ కవచేన మామాచ్ఛాదయాశివ పరమశివ నమస్తే నమస్తే నమస్య కోరికని కాల్సగలిగిన వాడు మృత్యూని తన్నగలిగిన వాడు మహేశ్వరుడు కాబట్టి ఆ తత్వమును ఆవిష్కరిస్తూ శ్రీమన్నారాయణుడు శివ ఆ నామం పక్కనే మహీశ్వర అందుకే మీరు చూడండి లోకంలో ఒక గమ్మత్తు ఉంటుంది శివుడి రూపమునకు అందమేమి అని నన్ను అడిగారు అనుకోండి మీరు శివుడి రూపమునకు అందము అంటే బాహ్యమునందు అందమును మీరు చూడవద్దు ఆయన చాలా అందగాడు కానీ శివుడి అందాన్ని నేను వర్ణించే ప్రయత్నం చేసి శివుడు ఎంత అందంగా ఉంటాడో తెలుసుకునే ప్రయత్నం మీరు చేస్తే మనిద్దరం పప్పులో కాలేశామని గుర్తు నీకు ఆయన అందం సంగతి ఎందుకు ఆయన నాన్నగారు అంతే చాలు నాకు ఎనభై ఏళ్ళు వచ్చేస్తాయండి వాడి వర్తనైపోతాను కళ్ళు రెండు అంగుళాలు లోపలికి వెళ్ళిపోతాయి వెళ్ళిపోయి నా జుత్తంతా నిలిచిపోయి గట్టిగా నాలుగు గుంజీలు వెంట్రుకలు కూడా లేకుండా ఇలా చెయ్యితే కిందకి చర్మం అంతా వేలాడుతూ ముడతలు పడిపోయి సాటి నడుమైపోయి చేతులు వణికిపోతూ ఉంటే నా కొడుకు ఒక చెయ్యి కాదు రెండు చేతులు పట్టుకుని నన్ను లిస్ట్లోంచి జాగ్రత్తగా బయటికి తీసుకొచ్చి కూర్చోబెడుతున్నాడు నన్ను చూసేటప్పటికి అబ్బా మా నాన్నగారు నన్ను కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి సంధ్యావందనం నేర్పి గాయత్రిని ఉపదేశం చేసి అహర్నిశలు నా కోసం పాటుపడ్డారు ఇన్ని పూజలు చేశాడో ఇన్ని అభిషేకాలు చేశాడో నా కోసం మా నాన్నగారు అని ప్రేమించడానికి వాడికి వాడి మీద నాకు ఎంత ప్రేమ ఉందో వాడు స్మరించడం వల్ల నేను అందంగా ఉంటానా చీ నాన్నగారి ఎనభై ఎలా ఉన్నారో చూడండి బాబు ఆయన నాన్నగారిని చెప్పుకోవడం ఏమిటనిపిస్తే నాన్నగారి మీద ప్రేమ ఉంటుందా నాన్నగారికి అందం ఏమిటి అమ్మకి అందం ఏమిటండి నాన్నగారికి అందం అమ్మకి అందం ఉండదు నాన్నగారిని చూస్తే మురిసిపోవడానికి నాన్నగారి ప్రేమే నాన్నగారిగా సౌందర్యం అమ్మని చూసేటప్పటికి అమ్మ అందాన్ని బట్టి ప్రేమ ఉండదు ఆవిడ మా అమ్మ అసలు నేను పుట్టి పుట్టగానే నాకు రక్తాన్ని పాలగా మార్చి పట్టిన తల్లి నా కోసం ఎన్ని ఉపవాసాలు చేసిందో ఎన్ని ఆశీర్వచనాలు చేసిందో ఎన్ని ప్రదక్షిణాలు చేసిందో అబ్బో మా అమ్మ ఎంత పెద్దదైపోయిందో మా అమ్మని వచ్చి అమ్మ దగ్గర కూర్చుని అమ్మ చెయ్యి పట్టుకుని అమ్మ పాదాలు పట్టుకుని అమ్మ నువ్వు ఇంకొంచెం దినమా ఏం పర్వాలేదమ్మా అని అమ్మతో మాట్లాడుతూ అమ్మ కాళ్ళు పడుతుంటే గొడుగు కర్రవా సన్నగా అయిపోయిన అమ్మ పాదములు పడుతూ ఈవిడి ఇంత పసుపు రాసుకుని పాలాన పెట్టుకుని శివాలయానికి ప్రదక్షిణం చేసేది పిచ్చి అమ్మ ఎలా అయిపోయిందో అని మీరు తలుచుకున్నప్పుడు ప్రేమ చేత మీ కన్నుల వెంట నీరు కారడం వల్ల మీకు అమ్మాయింది కదప్ప ఇవాళ అందం లేదని అనుకుంటే అమ్మాయిందా శివుడి యొక్క అందం చెప్పడం ఏంటంటే నా బుర్ర శివుడు అందం చెప్పలేదు శివుడు తండ్రి మీ దృష్టిని బట్ట ఆయన అందగాడు మీకు ఆ దృష్టి లేకపోతే ఆయన అంధవికారుడే అందుకే శివ శబ్దమునకు శోభ శబ్దము కలిసిపోతుంది శివం సుందరం శివం సుందరం ఎందుకవుతుందో తెలుసా అండి ఎప్పటికీ తండ్రి లోకంలో తండ్రులు ఎక్కడి వరకు వస్తారంటే లోకంలో తండ్రి ఎప్పుడు కొడుకున్నా ముందే వెళ్ళాలనే కోరుకుంటాడు ఏ తండ్రి అయినా ఆయన తండ్రి తనంలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి అందరూ గుమ్మం వరకు శ్మశానం వరకు వచ్చి ఆగిపోయినా ఆ తర్వాత కూడా తోడుండేవాడంటూ ఉంటే ఆయన కడే ఉండడు మోక్షమే ఇవ్వగలిగినవాడు ఐశ్వర్యం ఇవ్వగలిగినవాడు ఇవ్వగలిగినవాడు ఏదైనా ఇవ్వగలిగినవాడు ఆయనని అడిగితే ఇవ్వలేనిదన్నది ఏది ఉంటుంది లోకంలో కాబట్టే శివ కవచం చేస్తున్నప్పుడు ఒక మాట అంటారు ఓం నమో భగవతే సకల తత్వ సకలలోకర్ే సకల లోకైక సంహర్ే సకల లోకైక హర్త్రే సకల లోకైక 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 సంహర్త్రే సకల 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 సాక్షిణి నిగమ గుహ్యాయ దురితార్తి నిగమగుహ్యాయ సకలలోకైకవరప్రదాయ సకలదిరిపిభంజనాయ శాశ్వత నిజావాసాయ నిరావాసాయ निरातंकाय निष्क निद्वन्वाय निा निर्मलायूपम विभवाय निच्यशुद्ध बुद्ध परिपूर्ण सच्चिदानंद द्वैत परम प्रकाशाय परम प्रकाशाय तेजो रूपाय तेजोधिपतये जय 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 रुद्र महा रुद्र महा रौद्र वीर भद्रावतार महा भैरव काल भैरव कल्पात भैरव कपाल मालाधर खट्वांग खड्ग चर्म तरस पाशंकुश धमर कृग शूल चाप बान गदा शक्ति बिंदी वाल तोमर मुसल मुसुंडी मुद्दर प्रास पिघ पट्टी शतघ्नी चक्राध्या भीषण कहस्र संस्टा कराल वत निकट हास विस्फाटता ब्रह्मांड मंडल नागेन्द्र हार नागेन्द्र वलय नागेन्द्र चर्म धारा मृण मृत्युंजय त्र्यंबक्रिपुरांत विरोप विश्व విశ్వేశ్వర వృషభ వాహన జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల మహాృత్యుమపృత్యు భయం నాశయ నాశయ రోగభయముచ్చాదయోచ్చాదయ మమ శత్రూనుటోయ శూలేన విదారయ విదారయ కుఠారేణ భింది భింది ఖర్గేణ చింది ఛింది ఖడ్గే కుఠారేణ వ్యపోయయ వ్యబోధయ మమ పాపం శోధయ శోధయ ముచల నిష్పేషయ నిష్య బాణై సన్తాడయ సన్డయ యక్ష రక్షాంసి భీషయ భీషయ భూతాని విద్రవయ విద్రవయ కూష్మాండ భూత భేత మరీకన బ్రహ్మ రాక్షస గణత్సయ సార్సయ మామాభయ విత్రస్త మామాశ్వాసయా ఆశ్వాసయ దుఃఖాతురం మామానందయానయ శుత్రుషాత మాప్యాయాప్యాయ అమృత కటాక్ష వీక్షణేన మామాలోకయాలోకయయ మామాచయామస్తే కోరికని కాల్సగలిగిన వాడు మృత్యువుని తన్నగలిగినవాడు ఆ హృదయం పట్టుకున్నారు శంకర భగవత్పాద మార్కండేయుడు నాకు చావు రాకూడదనలేదు శివలింగాన్ని పట్టుకొని చంద్రశేఖరమాశ్రయే మమకింకరిష్యతి వహా అని నేను చంద్రశేఖరుణ్ణి ఆశ్రయించి ఉన్నాను ఆయన పరిపాలకుడు మహేశ్వరుడు శ్రేష్ఠుడు దక్షుడు నేను ఆయనని ఉండగా నన్ను యముడు ఏం చేస్తాడన్నాడు అది తెలుసుకోలేని యముడు పాశం వేశాడు ఇప్పుడు ఆయన శివలింగాన్ని కౌగిలించుకుని ఉన్నాడు ఈ పాశం మార్కండేయుడి తలతో పాటు శివలింగానికి కూడా పడింది ఇంత కండ కావరవా అన్నాడు స్వామి అంతే లేచొచ్చి ఎడమ కాలిత్తి పాదురు ప్రాణం వదిలేశాడు యుముడు చనిపోయాడు శంకర భగవత్పాదులన్నారు వక్షస్థానమంత కయినాపస్మర సంవర్ధనం బుభృత్ పర్యటనం నమత్సుర శిరకూట సంగర్షణం కర్మేదం మృదులస్ తావక పద ద్వంద్వ గౌరీపతే మచ్చేతో మటి విహరణం కాం శంభో సంగీకూరు ఈశ్వర యమధర్మరాజు యొక్క వక్షస్థలం చాలా కఠినంగా ఉంటుంది దాన్ని తన్నినప్పుడు నీ పాదం ఎంత సొక్కిపోయిందో శ్రీశైలే శృంగే మడిగ రచితే కల్పవృక్షాలి సాయంకాలం సాయంకాలం ఆ శ్రీశైలం కొండ మీద తిరుగుతావుగా సంధ్యారంభ విజృంభితం శృతిశిల స్థానాధిష్ఠితం స ప్రేమ పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం సాయంకాలం అయ్యేటప్పటికీ శ్రీశైలం కొండ మీద దిగుతాడైన ప్రదోష వేళలో వెళుతూ అప్పుడు ఆ శ్రీశైల పర్వతం మీద తిరిగేటప్పుడు నీ పాదములు ఎంత సొక్కిపోతున్నాయో కాబట్టి శంకరా ఒక పని చెయ్యి నీకు ఒక మణిపాదుకలకు జంట ఇస్తాను నీ పాదములకు ఆ మణిపాదుకలను తొడుక్కో ఏమిటో తెలుసా మణిపాదుకలు నా మనసుని మణిపాదుకలుగా ఇచ్చేస్తానని పూజ చేసుకోండి స్వామి అన్నారు అంటే తన మనసుని ఈశ్వరుడి పాదముల దగ్గర పెడుతున్నానని చెప్పడానికి శంకరాచార్యులు వారికి నిజంగా ఆయన మనసు పరమశివుడి పాదముల వద్ద లేదా కాదు మనకి నేర్పడానికి ఆయన ఆ స్థాయికి దిగుచ్చారు జగద్గురువులే కాబట్టి మహానుభావుడైనటువంటి శంకరుడు మృత్యువులకు మృత్యువు ఆయన్ని నమ్ముకున్న వాడికి లోటు ఏమిటండి ఆయన్ని నమ్ముకున్న వాడికి భయం ఎక్కడుంది నిన్న మీతో అన్నానుగా శివభుజంగ స్తోత్రం చేస్తూ శంకర భగవత్పాదులు అంటారు యముడు తన మహిషం మీద ఎక్కి గంటలు మోగుతుండగా ఉసురు తీయడానికి వచ్చే సమయానికి ఎవడు శివనామం చెప్తుంటాడో ఎవడు ప్రతిరోజు శివభుజంగం చేస్తాడో వాణ్ణి కాపాడడానికి గంటా మా స్వామి నడువుకి గంటలు కట్టుకుంటాడు సుగంధింపు స్థితిబనం మంచి సువాసనలు వస్తుంటాయి మా స్వామి వస్తుంటే ఆ సువాసనలతో గంటలతో ఆయన వృషభ వాహనం మీద వస్తుంటేట తోకెత్తి పరిగెడుతుంది ఈ మహిషం అప్పుడు ఆయన వచ్చి నాన్న బెంగ పెట్టుకోకురా నాలో కలిసిపోతున్నామని మెల్లిగా పుడిచివి దగ్గర కూర్చుని తారకం చెప్తాట అందుకనే నమస్ సోమాయచ రుద్రాయచ నమస్తామ్రాయ అరుణాయచ నమ శంగా అగ్రే వదాయ దూరే వదాయత నమో హేచ హనీయసేత నమో వృక్షేప్యో హరికేశేప్యో నమస్తారాయ నమే చ తారాయచ సంసార సాగరములు దాటిస్తాడు అంతటి సులభుడు ఏం చేశాడని దాటించాలి నేనేమీ చేయలేదని చెప్తే చాలు శ్రీశైల భజింతునో యభవు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కల్వబోధునో నేనేం చేశాను స్వామి నా శీలం అనువైన మేరు వణుతుం రక్షింపవే నీ కృపా శ్రీ శృంగారీ శ్రీకాళహస్ నేనేమి చెయ్యలేదని చెప్తున్నాను ఏమీ చెయ్యలేదని చెప్పాడు రా పాపం వీడ నువ్వు నేను నెచ్చిమిడి పెట్టుకోవా ఎవరు కాదన్నాడు పెట్టుకుంటాడు అలా నిజంగా వాడికి చెప్పాడు రా పాపం అని చెప్పి ఆఖరి ఊపిరిని శివామనామంగా నామంగా మార్చి తనలో కలుపుకుంటాడు అంతటి ప్రసన్నుడు రాయన ఎంతటి పరిపాలకుడో అంతటి సౌలభ్యమూర్తి ఇది చెప్పడం మహేశ్వర సరే ఇంకా నేను ఆ నామం గురించి అలా చెప్పుకుంటూ వెళ్ళాను అనుకోండి అంతే ఉంటుంది ఇంకా కానీ నూట ఎనిమిది అన్న మైలురా ఒకటి అది చాలవలసింది కాబట్టి శివో మహేశ్వర శంభు మూడవ నామంలోకి ప్రవేశిస్తున్నాం శంభు విదైపోయింది ఇంకా శంభు ఏమిటి సరే శంభు అంటే మీరు ఒక విషయాన్ని బాగా జ్ఞాపకంలో ఉంచుకోవాలి శంభునామమునకు నామమునకు ఏమి అంటే శం భావయతీతి ఇది శంభు సమస్త సుఖములు ఎవరి దగ్గర ఉన్నాయో ఎవరిలోంచి సమస్త సుఖములు వస్తున్నాయో ఎవరు ఈ సమస్త సుఖములను లోకమునకు పంచి పెడుతున్నాడో వాడికి శంభుహు అని పేరు మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి నాకు ఆటలుంది మీ దగ్గర పరవాన్నం ఉంది మీరు పంచరు ఏమైనా ఉపయోగం ఉందా లేదు సమస్త సుఖములకు తాను స్థానమై ఉండడం కాదు సమస్త సుఖములకు తాను స్థానమయ్యుండి వాటిని పంపకం చేసేవాడు ఎవరున్నాడో వాడికి శంభుహు అని పేరు ఈ శం ఈ సుఖము ఎంత గమ్మత్తుగా ఉంటుందో తెలుసా అండి లోకంలో ఏమిటండి ఈ సుఖము అని మీరు అడగచ్చు నన్ను ఈ బాహ్యంలో ప్రధానంగా ఎలా ఉంటుందంటే బ్రహ్మాండములో ఉన్న సుఖములను పిండాండము అనుభవించడంగా ఉంటుంది అంటే మీరు ఏదో అయోమయంగా అన్నారు ఆ మాట మాకు అర్థం కావట్లేదంటారు బ్రహ్మాండంలో బయట ఒక యాపిల్ పండు ఉంది ఆ యాపిల్ పండు యొక్క గొప్పతనం ఎప్పుడు తెలుస్తుంది ఈ పిండాండం నాలుక మీద వేసుకుని యాపిల్ పండు రుచిని చూసి తిన్నప్పుడు కదండి బ్రహ్మాండంలో గులాబీ పువ్వు ఉంది దానికి గొప్ప సౌందర్యం ఉంది అందం ఉంది గులాబీ పువ్వు అందం మీకు ఎప్పుడు తెలుస్తుంది మీకు కన్ను ఉన్నప్పుడు అక్కడ కస్తూరి ఉంది దాని సువాసన మీకు ఎప్పుడు తెలుస్తుంది మీకు ముక్కు ఉన్నప్పుడు మీ కొడుకు వచ్చి మిమ్మల్ని కౌగిలించుకున్నాడు పుత్రగాత్ర పరిష్ంగం యొక్క అందం ఆనందం మీకు ఎప్పుడు తెలుస్తుంది మీకు స్పర్శ ఉన్నప్పుడు ఇప్పుడు బ్రహ్మాండమునందు ఇన్ని సుఖములను ఎవర ఎవరు ఏర్పాటు చేశారు ఈ పళ్ళు కాని తోటలు కాని పొలాలు కాని జలపాతాలు కాని పువ్వులు కాని వీణానాదములు కాని మృదంగములు కాని చప్పుళ్ళు కాని కోయిలలు కాని పాటలు కాని చిలకలు కాని చెట్లు కాని పర్వతాలు కాని కొండలు కాని నదులు కాని ప్రవాహాలు కాని ఇవన్నీ ఎవరు ఏర్పాటు చేశారు మీరు పెట్టలేదు నేను పెట్టలేదు ఈశ్వరుడే ఏర్పాటు చేశాడు ఆయనే సృష్టించాడు ఇవన్నీ సృష్టించి మిమ్మల్ని సృష్టించాడు మీకు ఒక్క ఐదు ఇవ్వడం మానేశాడు అనుకోండి కన్ను ముక్కు చెవి నోరు నాలుక ఐదు తీసేశాడు కన్ను లేదు లేదా కన్నుంది చూడదు ముక్కుంది వాసన చెప్పదు నాలుగుంది రుచి చెప్పదు చర్మం ఉంది స్పర్శ చెప్పదు చెవులున్నాయి వినడం తెలియదు జాగ్రత్తగా ఆలోచించండి ఇప్పుడు మీకు బ్రహ్మాండంలో ఉన్న సుఖాలతో ఏమైనా పని ఉందా గులాబీ పూలు ఉన్నాయి మీరు ఏమైనా చూస్తారా జలపాతాలు ఉన్నాయి మీకు పనికి వస్తాయా చూస్తారా మీరు పెద్ద దేవాలయ గోపురం ఉంది మీరు ఏమైనా చూస్తారా గురుత్మతుడు రెక్కలు విప్పి చక్కగా ఉన్నాడు మీరు చూస్తారా నందీశ్వరుడు శివలింగం వంక చూస్తూ ఉన్నాడు పెద్ద మూర్తి ఏమైనా కనపడుతుందా చిలట ఆకుపచ్చగా ఉండి ఎర్రటి ముక్కుతో ఉంది మీరేమైనా చూసి సంతోషిస్తారా మీకెందుకు పనికిరాదు అది మీ కస్తూరి జవ్వాజి జాపత్రి ఆలుక ఇటువంటి సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి సన్నజాజి పువ్వుల పరిమళం ఉంది మీకేమైనా పనికి వస్తుందా ముక్కు లేదు నిప్పు కనిక పట్టుకొచ్చి మీ నాలుక మీద వేసినా బందర్ లడ్డూ పట్టుకొచ్చి మీ నాలుక మీద పెట్టినా కోటే ఎందుకంటే మీ నాలుక కురుచి లేదు బొగ్గు పట్టుకొచ్చి పెట్టినా మీరు తినేస్తారు వేడి పదార్థాన్ని మీకు ఇలా తగిలించినా మీకు తెలియదు ఫ్యాన్ పెట్టకపోయినా మీకు తెలియదు పెట్టినా మీకు తెలియదు ఎందుకంటే స్పర్శ తెలియదు ఇప్పుడు చర్మముకు స్పర్శ లేదు మీకు సుఖం లేదు ఈ బ్రహ్మాండములో ఉన్నవి ఏవైనా ఈ ఐదు లేకపోతే మీకు పనికి వస్తాయా సుఖములు ఉంటాయా లేవు ఈ సుఖములన్నీ ఎప్పుడున్నాయో తెలుసా అండి కంటికి చూడడం ముక్కుకి వాసన చూడడం నాలుగుకి రుచి చెప్పడం చెవికి వినడం చర్మానికి స్పర్శ ఈ ఐదు ఉంటేనే అవన్నీ ఉన్నాయి ఈ ఐదు ఎవరిచ్చారు అమ్మిచ్చిందా నాన్నగారు ఇచ్చారా నామయ్య ఇచ్చాడా బాబాయ్ ఇచ్చాడా పెళ్లిలో చదివించారా ఎవరిచ్చారు ఈశ్వరుడు ఇచ్చాడు ఈ కన్ను పెట్టి కన్నుకి చూసే శక్తిని ఎవరిచ్చారు లోపల తాను జ్యోతిగా కూర్చుని దాని వెలుగు దాని మీద పడి అది చూస్తోంది నానాచిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం చక్షురాదికరణ ద్వారా తమేవ బహిస్పందానామీతి తస్మై శ్రీగురుమూర్త శ్రీ దక్షిణామూర్తయే ఆయనే లోపల జ్యోతిగా ఉండి కన్ను చూసేట్టు చేస్తున్నాడు ఆయనే లోపల జ్యోతిగా ఉండి చివి వినేట్టు చేస్తున్నాడు చివి ఉండి వినలేని వాడు లేరా కన్ను ఉండి చూడలేకపోతున్న వాడు లేరా ఈ పని చేయిస్తున్నవాడు ఆయనే బ్రహ్మాండములో అన్ని సుఖస్థానములను పెట్టినవాడు ఆయనే అవి పెట్టాడు ఇవి పెట్టాడు దీనివల్ల అది చూసి మీరు సుఖాన్ని పొందుతున్నారు ఇప్పుడు సుఖము అని మీరు అన్నవన్నీ అక్కడి నుంచి వచ్చాయి ఆయనలోంచి వచ్చాయి కదా ఆయన లోపల ఉండి కంటిని చూసి శక్తిని వెనక్కి తీసేశాడు అనుకోండి మీకు చాలా సుఖస్థానములు ఆగిపోతాయి ఇంకా చూడలేరు చెవికి వినే శక్తి వెనక్కి తీసేశాడు అనుకోండి మనకి ఉంది కాబట్టి తెలియదు ఈశ్వరానుగ్రహం ఏమిటో వెనక్కి తీశాడనుకోండి మీరు వీణావాదన వింటారా సంగీతం వింటారా ప్రవచనం వింటారా మృదంగం వింటారా వేదఘోష వింటారా చక్కటి పాట వింటారా మీ మనవడు మాట్లాడేటటువంటి వచ్చి రాని మాటలు వింటారా మీరేం వింటారు ఆయన చెవులు ఇచ్చాడు కాబట్టి మీరు వింటున్నారు ఇప్పుడు చెప్పండి సుఖస్థానములు మీ మనసుకి ఉల్లాసమును సంతోషమును కల్పించేవన్నవన్నీ మీరు ఎలా అనుభవించగలుగుతున్నారు కేవలము ఈశ్వరానుగ్రహము వలన మాత్రమే తప్ప మీకు కొత్తగా ఇంకా వేరొకటి లేదు ప్రపంచంలో సుఖము అనుభవించడానికి ఆయన అనుగ్రహమే ప్రతి సుఖము ఒకటి రెండు ప్రపంచంలో సుఖము అన్న మాట ఉండాలి అంటే మూడు లేకపోతే ఉండవు ఏమిటో తెలుసండి ఆ మూడు సూర్యుడు చంద్రుడు అగ్ని లేదా వర్షము సూర్యుడిలోనే అగ్ని కూడా చెప్పేస్తే వర్షం మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి నేను చెప్పిన మాట ఈ మూడు లేకపోతే మీకు అసలు సుఖమన్న మాట కాదు ఆస్తిత్వం ఉండదు ఉండడం కుదరదు ఎందుకో తెలుసా అండి సూర్యుడు లేడు లోకంలో మీ బట్టలు ఆరుతాయా మీ ఒళ్ళు ఆరుతుందా చీకటి పోతుందా ఎన్ని పురుగులు పుట్టేస్తాయి ఎన్ని దోమలు పెరిగిపోతాయి ఎన్ని లైట్లు వేసుకుంటారు ఈశ్వరుడు ఇరవై నాలుగు గంటలో పన్నెండు గంటలు ఆయన ఉచిత విద్యుత్ ఇచ్చి దీపం పెట్టినవాడు సూర్యుడు కదా సూర్యుడన్న దీపాన్ని పెట్టి ఆయన ఎంత ఉపకారం చేశాడు ఏ బిల్లు అడిగాడు ఆయన ఆయన చంద్రుడన్న దీపాన్ని పెట్టి ఎంత ఆహ్లాదాన్ని ఇచ్చాడు ఇన్ని ఇచ్చినటువంటి ఈశ్వరుడు ఇన్ని ఇచ్చి ఒక్క రెండు మూడు గంటలు మనం తయారు చేసుకున్న విద్యుత్తు ఉపయోగించుకుందామంటేనే ఇన్ని ఇక్కడ పడిపోతున్నాం మనం సూర్యుణ్ణి ఈశ్వరుడు దిషించాడు అనుకోండి మొక్కలు పెరగవు బట్టలు ఆరవు అప్పడాలు ఎండవు వడియాల ఎండవు మీకు ఆరోగ్యం ఉండదు క్రిములు కీటకాలు పుట్టేస్తాయి కటిక చీకటి నీరు ఇంకదు నీరు పెరిగిపోతుంది దానివల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నిలబడిపోయిన నీరు ఎక్కువైన కొద్దీ అనేకమైన వ్యాధులు ప్రబలిపోతాయి ఏది అస్తిత్వం అసలు సుఖమన్నా మాటేదండి సూర్యులు లేకపోతే అంతా దుఃఖమే మరి ఏం ముసురండి పది రోజుల నుంచి ముసురు ఎప్పటికీ సూర్యోదయం అవుతుందో అంటారు సూర్యుడు ఉన్నాడు చంద్రుడు లేడు మీరు ఆలోచించండి ఎంతసేపు చూసినా సంతోషపడే స్థానం చంద్రుడే మీరు అలా బయటకు వచ్చి కూర్చొని అలా చంద్రబింబం వంక చూస్తూ కూర్చొని రామాయణంలో వాల్మీకి మహర్షి వర్ణిస్తారే హంసో రజత పంజరస్త గర్విత పుంజరస్తంహోయ మందర కందర చంద్రోపి బిభ్రాజతరస్థ విండి పంజరంలో హంసలా ఆయన చల్లటి మబ్బుల్లోంచి అలా కదులుతున్నట్టుగా కనపడుతుంటే చంద్రబింబాన్ని చూసి ఆ చల్లతనంలో మీరు ఎంత హాయి అనుభవిస్తున్నారు ఆ చంద్రుడు లేకపోతే మనసుకి ఉల్లాసం ఇక్కడది రాత్రి వేళ విన్నెలెక్కడది వర్షం సూర్యుడే వర్షం ఎందుకో తెలుసా అండి సూర్యుడు ఆతపీ మండలి మృత్యు పింగళ సర్వతాపన కవిర్ విశ్వో మహాతేజ ఆయనే అపాం మిత్ర ఆయన నీటిలో బతికే ప్రాణులన్నిటికీ మిత్రుడయ్య లోకంలో వర్షాలు పట్టలేదండి వర్షాలు పట్టలు వర్షాలు పట్టలేదండి అంటాం వర్షాలు పడ్డాయి అనుకోండి అమ్మయ్యానపడిందండి అని ఇంట్లో పెళ్ళిపోతాం వర్షం పడడం మొదలు పెడితే అన్ని పనులు మానేసి ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్తూ ఉండిపోయే ప్రాణి ఏదో తెలుసా అండి ఈశ్వర వీళ్ళందరూ చెప్పలేదు అనుకోకు వీళ్ళందరి బదులే నేనే థ్యాంక్స్ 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 అంటూ ఉంటాను రోజంతా వీళ్ళందరూ చెప్పారు అనుకనే వర్షం కురిపించి వీళ్ళకి అని చెప్పే ప్రాణి కప్ప అది ఒక్కటే బెకబెక బెకెక దెకబెక అంటూనే ఉంటుంది అందుకేట ఈశ్వరుడికి అంత కృతజ్ఞత చెప్తుంది కాబట్టి వర్షం పడితే కప్పని చూస్తే ఇష్టంట అందుకే కప్పల్ని ఊరేగిస్తారు ఏ పిచ్చి వాళ్ళే ఊరేగించలేదు మన వాళ్ళు మూఢ రమ్మకాలై కాదు మీరేం చేస్తారు నన్ను ఉపన్యాసం డేట్లు అడగడానికి వచ్చారనుకోండి తిన్నగా వస్తాయని ఖాళీ లేదంటాడు వీడు అందుకని వీడికి బాగా ఆప్తులైన వాళ్ళని ఏ గోపాలకృష్ణ గారినో వచ్చి గురుగారు రెండు రోజులు వెళ్తేనే బాగుంటుందని అన్నారు అనుకోండి డిసెంబర్ డిసెంబర్లో ఏమైనా చూద్దాం గోపాలకృష్ణ గారు అంటారు కదా మీకు నాకు బాగా ప్రీతి పాత్రులైన వారు ఉంటారో వాళ్ళని పట్టుకుని మీరు నా దగ్గరికి వస్తారు ఓ కోటేశ్వరరావు ఉపన్యాసం కావాలంటేనే అలా వస్తే వర్షం కావాలంటే వర్షం ఇచ్చేవాడికి ఎప్పుడు ఎవరు కృతజ్ఞత చెప్తారో వాడంటే ఆయనకి ప్రీతి ఉంటుంది అయ్యో పాపం చిన్న చిన్న బెగ రకపెకలాడుతుందిరా ఇదని దాన్నే ఊరేగింపు చేశారనుకోండి ఎవరైతే ఊరేగింపు చేస్తున్నారా మనకి మన పట్ల కృతజ్ఞతని పాపం దానికంత సత్కారం చేశాక కూడా వర్షం పడకపోతే చిన్న గుచ్చుకుంటుంది అన్ని మాటలు చెప్పారు ఈశ్వర కురిపించలేదంటారని కప్పని ఊరేగిస్తారు మన వాళ్ళు మన వాళ్ళంతా చాలా చమత్కార ధోరణండి అమాయకులై చేయరు వాళ్ళు కాబట్టి సూర్యుడే నీటిని లాగేస్తాడు సూర్యుడే నీళ్లు కురిపించేస్తాడు కాబట్టి సూర్య చంద్ర వర్ష లేదా సూర్య చంద్ర అగ్ని లేవనుకోండి మీకు జీవితం నడవదు వంకాయలు ఉన్నాయి నీళ్లున్నాయి ఇంట్లో సామాన్లు ఉన్నాయి అగ్నిహోత్రం లేదు ఏం వడకేసు తింటారు వంకాయలు తినాలి పచ్చి వంకాయలు పచ్చి క్యాబేజీ తినాలి ఉడికించుకోవడానికి ఏం ఉండదు ఇంకా హోమం ఏం చేస్తారు యజ్ఞమేం చేస్తారు యాగమేం చేస్తారు పితృదేవతలకి పిండమేం పెడతారు వాళ్ళకి హవి కవి హ కవ్యమేమిస్తారు దేవతలకు హవ్యమే ఇస్తారు మీరు ఇవ్వలేరు అగ్నిహోత్రుడు ఉన్నాడు కాబట్టి మీరు ఇస్తున్నారు ఉపకారం దేవతలకు మళ్ళీ మీరు ఆ ఇచ్చి మీ కృతజ్ఞత చెప్పుకుంటున్నారు ఈ అగ్నిని ఈ సూర్యుణ్ణి ఈ ఈ చంద్రుణ్ణి ఇవ్వబట్టి సుఖములన్నీ ఉన్నాయి మీరు అంగీకరిస్తారు కదా ఇప్పుడు సమస్త సుఖములకు స్థానములై మీకు ఇస్తున్న వాళ్ళు సూర్య చంద్ర అగ్నిహోత్రుడై ఉన్నారు ఈ ముగ్గురిని ఎవరు సృష్టించారు ఆ ముగ్గురు ఆయన శరీరంలో ఉన్నారు వందే శంభుముమాపతి వందే జగత్ వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనా పతి వందే సూర్య నయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయరదం వందే శివం శంకరం మహానుభావుడు సమస్త సుఖములకు ఆలవాలమైనటువంటి సూర్యచంద్ర అగ్నిహోత్రులను ఆయన సృష్టించాడు లేదా ఆయన మూడు కళ్ళది అవతల వాళ్ళ కంటి చూపు మీ మీద ఏమిటో మీ మీరు మా వంక ప్రసన్నంగా చూడటం లేదు ఈ మధ్య అంటారు ఆయన ఎంతో ప్రసన్నంగా చూస్తున్నాడు కాబట్టే మీకు సుఖాలన్నీ కలుగుతున్నాయి ఇంటికి వెళ్ళేటప్పటికి ఒక చపాతీ కూర దొరుకుతోందంటే ఆయన అనుగ్రహమే ఆయన అగ్నిహోత్రం మీద ఉడికించిందే ఆయన సూర్యుడిగా అనుగ్రహించాడు కాబట్టే ఆ గోధుమలు పండే గోధుమ పిండి అయింది అదిగో అక్కడేమో ఉడికించుకోవడానికి కాస్త కూరలు పండేయి చంద్రుడు ఉన్నాడు కాబట్టే ఉపన్యాసం చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత పలహారం చేసేసి ఒక్క పది నిమిషాలు అలా బయటికి వెళ్లి ప్రశాంతంగా వెన్నెల్లో కూర్చొని తిన్నటి చదినాటి చంద్రుడు అంతా చూసి కాసేపు ప్రశ్న ప్రశాంతత పొంది ఇంట్లో పడుకుంటే అంత హాయిగా ఉంటుందో చంద్రమా మనసు జాత మీ సంతోషం అంతా మనసు ఉల్లాసం ఆయన మీదే ఆధారపడింది కాబట్టి ఇన్ని సుఖస్థానములను సృష్టించినటువంటి వాడు ఈశ్వరుడే కాబట్టి శంభుహు అయిపోయిందని మీరు అనుకోకండి అలా అయిపోతే ఇంకేమిటి అసలు ఏవం శ్రీ శంభుదేవనామస్థత్తరం శతం కాకపోతే ఏదో రెండుకి చేరిపోయానని ఒక సంతోషానికి రెండో మొదలెత్తానండి కానీ అలా వదిలేస్తానని మీరు అనుకోకండి రేపు మళ్ళీ శంభు పట్టుకుంటాను పట్టుకుని ఎందుకు పట్టుకుంటానంటే నాకు ఏదో పిచ్చు అని మీరు అనుకోకండి కనీసం ఆ పాడి చెప్పకపోతే నాకు తృప్తి ఉండదు అసలు ఆ శంభునామం ఎంత గొప్పదో ఆ నామమును వింటే మీరు తరించడానికి మార్గం మీకు ఎలా తెలుస్తుందో అందులో ఎంత గొప్పతనం నిండి నిబిడీకృతమైందో రేపటి రోజున శంభుదేవుని అనుగ్రహంతో ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాను ఇవాళ ఆరు గంటల ముప్పై నిమిషాలు ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు అయిపోయింది అది అవదు దొట్టూ అవుతుంది ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి కాబట్టి రేపు ఆరు గంటల ముప్పై నిమిషాలకు పునః ప్రారంభం చేస్తాను నీకందరికీ కూడా దేవాలయ పాలక మండలి వారు చాలా ఉదారులు శివాలయం పునరుద్ధరణ కమిటీ వాళ్ళు వాళ్ళు పాపం ఏదో బోర్డు మీద రాస్తానంటే రాస్తారు అంటే అయ్యో అదేవిటి గురుగారు వాళ్ళు బోర్డు మీద పాపం రాసుకోవడానికి కాగితం పెన్ను తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకునే వాళ్ళు ఇంటికి వెళ్ళి ఆ కాగితం పట్టుకెళ్ళి ఎక్కడో పెట్టేసి తీరా పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు కనపడని వాళ్ళు ఎందుకు వాళ్ళకి అంత అల్లరి మేమే ప్రింట్ వేసేస్తామని సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాత జవై నమో నమ అన్నట్టు మీకు ఉత్తర ఫలి ఉత్తరక్షణ ఫలితంగా ఈ కార్డులు ఇచ్చారు కాకపోతే మీరు మళ్ళీ ఇది ఎలా చదవాలి అని చెప్పి ఇబ్బంది పడ్డం నాకు ఫోన్ చేయడం అల్లరి పడ్డం లేకుండా నేను ఒకసారి అంటాను మీరు అనండి హే స్వామినాథ కరుణాకరదీన బంధో నాగుల సమితి కార్డులోంచి శ్రీపార్వతీశముఖ పంక జపద్మ బంధో శ్రీశా వల్లీసనాథ మమ దేహి కరాబలంబం నీలు నా గన్న నా కులము నీలు నా కన్న ఆడపిల్ల చెప్తుందేమో అని ఇలా కూడా కల్పించారు తోక త్రొక్కిన తొలగుచు బొమ్ము ఇదిగో నూక నిత్యదను మూకను నాకిమ్ము పిల్లల మూకను నాకిచ్చి కాపాడు తండ్రి